హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఏంటి మామిడి చెట్టు మామిడికాయలు చూపిస్తున్నాను, ఆవకాయ ఏమన్నా పెట్టా అనుకుంటున్నారా? అవునండి, కరెక్ట్గానే గెస్ చేశారు, ఆవకాయ అయితే పెట్టానండి. ఈ వీడియోలో మీకు ఆవకాయ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇంత చిన్న బౌల్లో ఆవకాయ ఏంటని అనుకుంటున్నారా? మరి మనకి దొరికిందైతే ఒక్కగానొక్క మామిడికాయ అనమాట. అంటే అవి టెంక కూడా పట్టలేదండి, ఏదో జస్ట్ అలా చెట్టును చూడగానే మామిడికాయలు ఉన్నాయి కొన్ని, సరే అని ఒక మామిడికాయ అయితే తీసుకొచ్చి ఆవకాయ అయితే చేశానండి. ఒక్క కాయైనా ఆవకాయ, యాభై కాయలైనా ఆవకాయ కదండి. అయితే మనం ప్రాసెస్లో అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఈ మామిడికాయని అయితే నేను శుభ్రంగా కడిగేసి అలాగా కట్ చేశాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. అప్పటికప్పుడు చేసుకునే ఆవకాయ కదండి. ఈ మామిడికాయకైతే టెంక పట్టలేదండి, కానీ ముక్క మాత్రం విపరీతమైన పుల్లగా ఉందన్నమాట. ఇది ఫస్ట్ కాపు. యాక్చువల్గా చెట్టుకి నేను ఇప్పటిదాకా చూడలేదు మామిడికాయ అయితే. ఈ సంవత్సరం మాత్రం బాగా వచ్చాయండి మామిడికాయలు. అందుకని చెప్పి అందిన మామిడికాయ తీసుకుని ఇట్లాగా ఆవకాయ అయితే వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసానండి. దా అయితే చాలా మెత్తగా కూడా ఉందన్నమాట, మధ్యలో అంత ఇది లేదు, పుల్లగా మాత్రం ఉంది. అలా మధ్యలో మా మమ్మీ కట్ చేస్తున్నారు, నేనైతే ఒక్కొక్క ముక్క అట్లా తినడం అట్లా పెడు పెడుతున్నాను అనమాట. చివరికి ఇలా ముక్కలన్నీ కూడా కట్ చేసేసారు. ఇట్లా ఇన్ని ముక్కలు అయితే మిగిలాయండి చివరికి ఆవకాయకి. ఈ మామిడికాయకి ఇన్ని ముక్కలు వచ్చాయన్నమాట. సో దీనికైతే కొలతలు చూద్దాం. ఇప్పుడు ఆవు పిండి అయితే నేను ఇక్కడ ఒక కప్పు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఈ స్మైలీ కప్పుతో, మన టీ కప్పు ఉంటుంది కదండి, ఆ కప్తో తీసుకున్నాను. ఇలా బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు ఆవు పిండికి మనం ఒక హాఫ్ కప్పు సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇందులో నేను ఒక హాఫ్ కప్పు, అదే స్మైలీ కప్ అండి, అంటే మన టీ కప్ అనమాట. ఒక హాఫ్ కప్ అయితే సాల్ట్ వేసేసాను. అలాగే దీంతో పాటు మనం ఇంకొక హాఫ్ కప్ అయితే కారం అయితే వేస్తున్నానండి. ఇది నేనేమి ఆడించిందో బళ్ళారి కారమో కాదండి, ఏదో ఇంట్లో ఉన్న కారమే నేను మనం కూరల్లో వేసుకుంటాం కదా, ఆ కారమే వేస్ట్ చేసేస్తున్నాను. ఓ టూ డేస్లో అయిపోయే పచ్చడే కదండి, అందుకని చెప్పి ఇంట్లో కారమే వేస్ట్ చేసేసాను. సో ఇట్లాగా మనం ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు అవి ఏం లేకుండా మెత్తగా ఇలా స్పూన్తో మిక్స్ చేస్తున్నానండి. మళ్ళీ అవి మధ్యలో తగిలితే చాలా ఉప్పు ఉప్పుగా బాగుండవు కదా, అందుకని చెప్పి జాగ్రత్తగా ఇట్లా కలిపేసుకోండి. కారం కూడా మీరు రుచికి తగ్గట్టుగా మీకు కావాల్సినంత కలుపుకోవచ్చు. సో నేను ఒక కప్పు ఆవపిండికి half cup salt, half cup కారం అయితే వేసి ఇలా కలుపుకుంటున్నానండి. సో ఇందులో మనం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా మనం వెంటనే ఒకేసారి పోసేసుకోకుండా నిదానంగా కొంచెం కొంచెం కలుపుకుంటూ చూసుకుంటూ పోసుకోవచ్చండి. ఇట్లా వన్ కప్ ఆయిల్ అయితే నాకు పట్టింది. మీరు కలుపుకుంటునేటప్పుడు తెలుస్తుందండి, అలా కలుపుకుంటూ చూసుకోండి. ఒక హాఫ్ కప్ అయితే ప్రెజెంట్ పోసా నేను. ఇప్పుడు ఈ ఇదంతా కూడా కలిపి నిదానంగా ఉండలు కూడా కట్టకుండా మొత్తం కలిపేసుకోండి.
మామూలుగా మెయిన్ ఆవకాయ పెట్టేటప్పుడు బళ్ళారి కారం కానీ గుంటూరు కారం కానీ అలా రకరకాల ఆప్షన్స్ అయితే ఉంటాయి కదండి. కొంతమంది అయితే ఆడిస్తారు, ఆ కారం అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ కలిపేసుకున్నా కదండి, ఆయిల్ వేసి ఇలా ముక్కలన్నీ కూడా వేసేసి మిక్స్ చేసేసుకోండి శుభ్రంగా. అసలు ఆ టేస్ట్ కానీ అసలు అలా ముక్క తీసుకుని తింటే సూపర్ ఉందండి ఆవకాయ. మీరు కూడా ఇలాంటి ఊరికే ఒక కాయ మామిడికాయ దొరికినప్పుడు ఇట్లా నిదానంగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఓ టూ డేస్ కూడా రాలేదండి ఆవకాయ పచ్చడి అయితే అయిపోయింది. మొన్నే చేసాము, టూ డేస్లో అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది, అంత బాగా వచ్చిందనమాట. చూసారు కదా, ఇందాక ఒక హాఫ్ కప్ అయితే పోసాను. ఇప్పుడు నేను మళ్ళీ తర్వాత నాకు ఆయిల్ ఎక్కువ తక్కువ అనిపించింది, అందుకని మిగతా హాఫ్ కప్ కూడా పోసేసుకున్నానండి. ఇప్పుడైతే కరెక్ట్గా ఉంది, మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకున్నాను. ఇలా మా ఎండాకాలం అంటే మామిడికాయలు, మామిడికాయలతో రకరకాల పచ్చళ్ళు, ఆవకాయలు, పెసరావకాయ అని ఇలా మెంతి పచ్చళ్ళు అలా చాలా ఉంటాయి కదండి. మామిడికాయ తురుము పచ్చడి, మాగాయ, ఇలా ఆప్షన్స్ ఎన్ని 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 రకాలు. అందుకనే ఇలా మామిడికాయ దొరికినప్పుడల్లా ఏదో ఒక వెరైటీలు అయితే చేస్తూ ఉంటానండి. ఆవకాయ మాగాయ పెట్టేలోపు దీని టేస్ట్ అయితే చాలా బాగుందండి, చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఒక టూ డేస్లో మొత్తం అంతా అయిపోయిందండి పచ్చడి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని మీరు మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటా, బాయ్.